ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం. శరీరంలో ఉండేటువంటి ప్రతి భాగానికి సంబంధించి సిద్ధ వైద్యులు అనేక రకాలైనటువంటి చికిత్సలను చేయటం అనేటువంటిది పరిపాటి. సాధారణంగా అందరికీ తెలుసున్న విషయం ఏమిటంటే, మొక్కలతో చేసేటువంటి వైద్యం ఆయుర్వేదం అని, ధాతువులు, లోహాలు అలాగే పాషాణాలతో చేసేటువంటి వైద్యాలు సిద్ధ వైద్యం అనేటువంటి అపోహతో చాలామంది ఈనాడు కనిపిస్తున్నారు. నిజానికి సిద్ధుల యొక్క గొప్పతనం ఏమిటంటే, సిద్ధ వైద్యం బేసిక్ ప్రిన్సిపల్స్లో మనకి ఒక విషయం కనపడుతుంది. అదేంటంటే, శారీరకంగాను మానసికంగాను ఆత్మపరంగాను కూడా ఏ విధంగా ఒక వ్యక్తి సర్వోన్నతమైనటువంటి స్థితిని కలిగి ఉండాలో, అంటే చతుర్విధ పురుషార్థములైనటువంటి ధర్మ, అర్థ, కామ, మోక్షాలనేటువంటి వాటికి సంబంధించి వారు ఆరోగ్యం ప్రధానమని చెప్పడం, ఆ ఆరోగ్యం ప్రధానమైనటువంటి దాని గురించి సంబంధించి ఆరోగ్యాన్ని ఏ విధంగా సంరక్షించుకోవాలో కూడా వాళ్ళు పరిపూర్ణమైనటువంటి విశ్లేషణ చేశారు లేదా పరిశోధన చేశారు. ఆ పరిశోధన విషయాలలో వారికి ఆరోగ్యంగా ఉండటం వల్ల శరీరము 90 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 5000 సంవత్సరాలు బతికినటువంటి సిద్ధులు కూడా ఉన్నట్టుగా మనకి చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. అలాగే కొంతమంది సిద్ధులు 200, 300 బ్రతికినటువంటి సిద్ధులు ఈనాడు కూడా మనకి కనిపిస్తూ ఉన్నారు. మరి వీరు అవలంబించేటువంటి విధానాల్లో కాయకల్ప చికిత్సలు అనేటువంటివి చాలా ప్రధానమైనటువంటివి. సాధారణ జనాలకి కేవలం రోగాలు తగ్గితే చాలు, నా పిల్లల్ని చూసుకుంటే చాలు, లేదా నా జీవితంలో ఇంత సంపాదించుకోవాలనే ఒక టార్గెట్, గోలు ఉంటుంది. కానీ సిద్ధులకి, సిద్ధపురుషులకి, మహాత్ములకి ఉండేటువంటి ఏమిటంటే, వారు శరీరంతో పాటుగా సాక్షాత్ శివస్వరూపాన్ని దర్శించాలనేటువంటి కోరికతో ఎప్పుడూ మమేకమై, శివుడితో మమేకమై ఉంటూ ఉంటారు. కాబట్టి సిద్ధులకి ప్రాపంచిక విషయాల మీద ఎప్పుడూ కూడా ఆసక్తి ఉండదు. కాబట్టి వారి వేషధారణ కానీ, వారి మాట తీరు కానీ అన్నీ పరమాత్మ సంబంధమైనటువంటి విషయాలుగా ఉంటాయి. కానీ కేవలము ప్రాపంచిక విషయాల మీద, కోరికల మీద వారికి ఉండవు, ఉండకూడదు కూడా. ఎవరైతే ప్రాపంచిక విషయాల గురించి ఆలోచిస్తూ ప్రాపంచిక విషయాల గురించినటువంటి తర్జన భర్జన చేస్తూ ఉంటారో వారికి కర్మ అనేటువంటిది ఇంకా పక్వం కాలేదని అర్థం. అంటే సిద్ధ వైద్యంలో కూడా అనేక రకాలైనటువంటి మెట్లు లేదా తరగతులు ఉంటూ ఉంటాయి. అంటే ఒక స్టెప్, అంటే ఒక ఫస్ట్ స్టెప్లో ఒక సిద్ధుడిని దర్శించడం అనేటువంటిది ఫస్ట్ స్టెప్. ఆ సిద్ధుడి గురించి ఆలోచించటము, సిద్ధుని యొక్క స్థితిలో మనం అనుకరించడం అనేటువంటిది రెండో స్టెప్. అలాగే పరిపూర్ణమైనటువంటి సిద్ధత్వం పొందటం అంటే ప్రకృతిలో ఉండేటువంటి పంచభూతాలని తన ఆధీనంలోకి తెప్పించుకోగలిగేటువంటి సామర్థ్యం ఎవరికైతే వస్తుందో వారు పరిపూర్ణమైనటువంటి సిద్ధుడు. ఎవరికైతే పంచభూతాలు ఆధీనం అవుతాయో వారు సాక్షాత్తు పరమేశ్వర స్వరూపము. ఎందుకనంటే ప్రాపంచము, ప్రా ప్లస్ పంచము అంటే ప్రథమంగా ఏర్పడినటువంటి పంచభూతాలు ఏవైతే ఉన్నాయో, అంటే జగత్తు అంతా పంచభూతమయమేమో అని మనకి సాంఖ్యయోగం దగ్గర నుంచి కర్మయోగాలన్నిటిలోనూ చెప్పబడినటువంటి భారతీయ సనాతన ధర్మంలో పంచభూతాలకు ఇచ్చేటువంటి ఒక ముఖ్యమైనటువంటి మౌలికమైనటువంటి సూత్రంలో పంచభూతాల వల్లనే సమస్తము ఏర్పడిందని మనకి హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో చెప్పబడింది. ఈ హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో పంచభూతాలకు సంబంధించినటువంటి విజ్ఞానాన్ని అవపోసన పట్టిన వాళ్ళే సిద్ధులు. ఈ సిద్ధత్వం అనేటువంటి దాంట్లో వారు పంచభూతాలలో ఏ భూతం యొక్క అసమతుల్యత వల్ల ఏ రోగం వస్తుందో, ఏ ఏ భూతాలు కలవటం వల్ల ఏ ఏ రోగాలు వస్తున్నాయో, వారు పుట్టినప్పుడు ఏ భూతం అధికంగా ఉందో, ఇవన్నీ కూడా వాళ్ళు కేవలం కంటి చూపుతో చెప్పగలుగుతారంటే ఎంత ఆశ్చర్యం అది. అటువంటి సిద్ధులు ఈనాడు అనేక మంది కనిపిస్తూ ఉన్నారు. కానీ సిద్ధ వైద్యం పేరుతో చాలామంది కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి విషయాలు మనకి కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. నిజానికి నిజమైనటువంటి సిద్ధ వైద్యుడు ఎవరైతే ఉన్నారో ఆయన కేవలము చూపు చూచినంత మాత్రమే మనలో ఉండేటువంటి రోగాలు కానీ మన మానసికమైనటువంటి దోషాలు కానీ తొలుగుతాయని మనకి సిద్ధ సంప్రదాయాల్లో చెప్పబడింది. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం జ్ఞానం తస్మై శ్రీ గురువే నమః అంటూ గురుగీతలో చెప్పినటువంటి సాక్షాత్తు పరమేశ్వరుడు గురుగీతలో చెప్పినటువంటి ఈ శ్లోకం ఏదైతే ఉందో అది సాక్షాత్తు గురువులకే గురువైనటువంటి దక్షిణామూర్తి సంప్రదాయం ఉండేటువంటి గురు స్వరూపము గురించి చెప్పినటువంటి విషయం. అంటే గుకారో అంధకారిశ్య రుకారో జ్ఞానం ఉచ్యతే. కాబట్టి గురు సంప్రదాయంలో జ్ఞానము అంటే తెలివనే కాదు, పరమాత్మను చేరుకునేటువంటి జ్ఞానమే జ్ఞానము. కానీ ప్రాపంచికమైనటువంటి విషయాలోచనకు సంబంధించినటువంటి విషయ వివేచనకు సంబంధించినటువంటి జ్ఞానము జ్ఞానము కాదు. ఎప్పుడూ కూడా జ్ఞానం అనేటువంటిది వ్యవహారికంలో చెప్పేటప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో అన్వయం చేయటం లేదు. వారి తెలివితేటలంటే డబ్బు సంపాదించడానికో లేకపోతే సంఘంలో వారి పేరు రావడానికి సంబంధించో చేస్తున్నారు తప్ప ముముక్షత్వము, మోక్షత్వం పొందటానికి సంబంధించిన జ్ఞానమే నిజమైన జ్ఞానం. కాబట్టి వేదాలలో మనకు చెప్పినప్పుడు కూడా వేదము అంటే నిజమైనటువంటి జ్ఞానము, అంటే పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానం చెప్పేటువంటిది. అటువంటి దాన్ని కేవలం ప్రాపంచిక విషయాల్లో అన్వయించుకోవడం అనేటువంటిది ఇంకా ప్రకృతితో మనకి ఏవో సంబంధాలు ఉండటం వల్ల కర్మ సంబంధమైనటువంటి విషయాలు మనకి సరిగ్గా అవగతం అవ్వకపోవడం వల్ల, లేదా కర్మ అంటే ప్రారబ్ధ సంచిత ఆగామి కర్మల యొక్క మోక్షత్వం మనకి ఇంకా కలగలేదని అర్థం. కాబట్టి త్రివిధములైనటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలని నివృత్తి చేయాలి అనుకునేటువంటి వారు ఎవరు అంటే ఎవరికైతే మోక్షత్వం ఇవ్వాలని పరమాత్మ సంకల్పిస్తారో వారు గురువు ద్వారా వారికి ఆరోగ్యం కలిగించేటువంటి స్థితిని సిద్ధులకి ఆ పరమేశ్వరుడు అందజేస్తాడు. కాబట్టి సిద్ధులు మన దగ్గరకు వచ్చినప్పుడు త్రికరణ శుద్ధిగా వారిని సేవించడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అలాగే సిద్ధులు కూడా వారిని ఒక తల్లిదండ్రుల కిందో గురు శిష్యుల కిందో చూడాలి కానీ మరొక భావంతో చూడకూడదనేటువంటిది నియమం కూడా ఉంది. కాబట్టి ఇద్దరూ కూడా పరమాత్మ స్వరూపమైనటువంటి వారి కింద చూస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి మోక్షత్వం అనేటువంటిది అంటే ఇహలోకంలో శారీరకమైనటువంటి బాధలు లేకుండా పర సాంగత్యంలో అంటే పరమాత్మ వైపుకి వెళ్ళినప్పుడు వారికి ఎటువంటి అడ్డంకులు లేకుండా పరమాత్మ దర్శనం జరగాలంటే సిద్ధుల యొక్క జ్ఞానము చాలా ఉత్కృష్టమైనది. కాబట్టి సిద్ధుల యొక్క కొన్ని విషయాలు మనం చెప్పుకోవటం వల్ల వారి యొక్క స్థితి మనకి అవగతం అవుతుంది. కాబట్టి నేను ప్రతి ఎపిసోడులో కొన్ని కొన్ని విషయాలు చెప్పడానికి గల కారణం ఏమిటంటే గురువు గురించి ఎంత చెప్పుకుంటే అంత జ్ఞానం మనకు కలుగుతుంది. కాబట్టి గురు సాంగత్యం గురించి చాలా విశేషమైనటువంటి చరిత్రలు కానీ మనకి కథలు కానీ అలాగే పురాణ ఇతిహాసాల్లో కానీ చెప్పడం జరుగుతుంది. మన హైందవ సంస్కృతి సాంప్రదాయాల్లో మీకు తెలుసున్నది, మన సిద్ధ వైద్యంలో కూడా ప్రధానమైనటువంటి అగస్త్యుడు అనే పేరు కలిగినటువంటి ఆయన, ఈయన కుంభసంభవుడు అనేటువంటి పేరుతో పిలిచినప్పటికీ అనేక మంది అగస్త్యులు ఉన్నారు. ఉదాహరణకి రామాయణ కాలంలో ఉండేటువంటి అగస్త్యుడు ఎవరైతే ఉన్నారో ఆయన రావణాసురుణ్ణి చంపటానికి నా వల్ల కాదు అనేటువంటి పరిస్థితుల్లో శ్రీరామచంద్రుడు చింతాకాంతమై ఉండి ఉన్నప్పుడు, సీతావియోగ దిక్కుతుడై ఉన్నప్పుడు ఆయనకి జ్ఞానోపదేశం చేసి శివగీత అనేటువంటి ఒక గీతకి సంబంధించినటువంటి పాశుపత వ్రతాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. అంటే శివుడికి సంబంధించినటువంటి పాశుపత దీక్షనిచ్చినట్టుగా మనకి రామాయణ కథల్లో చెప్పడం జరుగుతుంది. అంటే ఒక మానుష రూపంలో జన్మించినటువంటి దైవాంశ స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుడికి కూడా మానుష జన్మ ఎత్తడం చేత ఇక్కడుండేటువంటి దైవిక మాయ, దైవీ హేష్య గుణమయి మమ మాయా దురచ్చయ మామేవయే ప్రపంచంతే మాయామేతాం తరంతితే అనేటువంటి భగవద్గీత శ్లోకంలో చెప్పినట్టుగా ఎవరైనా సరే ఈ మాయలో పడినప్పుడు పరమాత్మ యొక్క స్థితి అవగతం అవుతుంది. కాబట్టి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం అనేటువంటి అరిషడ్వర్గాలను ఎవరైతే జయిస్తారో వారు జ్ఞానం వైపు అడుగులు వేస్తారు. ప్రకృతితో ఉన్నప్పుడు ఈ అరిషడ్వర్గాలు జయించడం ఎవరి తరం కాదు. కాబట్టి పరమాత్మ స్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రుడు వారు కూడా సీత అనేటువంటి ఆ భార్య ఎవరైతే ఉన్నారో ఆ వియోగము చేత తన స్వస్వరూపాన్ని మర్చిపోయి మామూలు మానవుల్లాగా చింతించటం వల్ల ఆయనకి చేయవలసినటువంటి పని తెలియకుండా పోయింది. కాబట్టి అటువంటి టైంలో ఎవరు వచ్చారు? అగస్త్య మహాముని అనేటువంటి ఆయన దగ్గరికి వచ్చి జ్ఞానబోధ చేసి నువ్వు సాక్షాత్తు దైవస్వరూపం శ్రీమన్నారాయణుడు అని చెప్పి ఆయనకి ఆదిత్య హృదయం లాంటివి, అలాగే పాశుపత దీక్షలు, అలాగే కొన్ని స్తోత్రాలు కూడా చెప్పడం జరిగిందని మనకి రామాయణ కథల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి దైవాంశ సంభూతులైనటువంటి వారికి ఉపదేశం చేయగలిగేటువంటి జ్ఞానం ఉండేటువంటి అగస్త్యుడి చేత చెప్పబడినటువంటి సిద్ధవైద్యం అనేటువంటిది ఎంత ఉత్కృష్టమైందో కదా. మరి సామాన్యులమైన మనకు కూడా అర్థమయ్యేటువంటి భాషలో వారి యొక్క పరిశోధనలు చేసి, ఓకే మీకు ఎప్పటికీ తగ్గని రోగం వచ్చిందనుకోండి, ఏం చేయాలో వాళ్ళు చిన్న చిట్కాలు చెప్పారు, అలాగే చిన్న చిన్న మందులు చెప్పారు, చిన్న చిన్న ప్రాయశ్చిత్త కర్మలు చెప్పారు. ఆ కర్మలు చేసుకుంటే ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలు కూడా వారు పరిశోధనలో చెప్పడం జరిగింది. మనము సిద్ధ వైద్యుల యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకుని అటువంటి సిద్ధ వైద్యుని మనం చేరుకున్నప్పుడు మనకి శారీరకంగాను మానసికంగాను ఆత్మపరంగాను ఒక పరిపక్వత ఏర్పడాలి. చాలామంది అనుకుంటారు సిద్ధుడి దగ్గరికి వెళ్ళినంత మాత్రం మనకు పరిపక్వత రాదు. సిద్ధుడు చెప్పినట్టు విషయాలు మనం తూచా తప్పకుండా ఆచరించాలి.
ఆచరించినప్పుడు ఏమవుతుంది, ఆ కర్మ ఏదైతే ఉందో ఆ కర్మ తప్పించుకోవటానికి అతనికి, ఆ జీవుడికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి గురు సాంగత్యంతో గురువైనటువంటి సిద్ధగురువుకి రోజు నమస్కారం చేసుకుంటూ ఈరోజు మన ఎపిసోడ్లో అగస్త్యుడు అనేటువంటి వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సిద్ధవైద్యంలో ఉత్కృష్టమైనటువంటి అగస్త్య మహాముని ఎవరైతే ఉన్నారో వారి యొక్క కరుణా కటాక్షాలు ఈ PMC ఛానల్లో ఆరోగ్యమే మహాభాగ్యం వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు ఎపిసోడ్లో మన చిట్కాలు కొన్ని చెప్పుకోవాలి కదా. ఈ చిట్కాలు కేవలం ఏమిటంటే ఒక చిన్న రెమెడీ కింద నేను చెప్తున్నాను. దాన్ని మీరు తూచా తప్పకుండా ఎలా చెప్పానో అలా పాటించినప్పుడు దాని యొక్క ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ కలగలేదనుకోని ఫలితాలు మీరు దగ్గర ఉండేటువంటి సిద్ధ వైద్యుని సంప్రదించి అది మీరు వాడుకోవచ్చా వాడుకోకూడదా, వాడుకున్నప్పుడు ఏ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలో కనుక్కోండి, ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే సిద్ధుల యొక్క అభిమతం ఏమిటంటే డబ్బు సంపాదించటం కాదు, పేరు సంపాదించటం కాదు. వారి యొక్క అభిమతం ఏంటంటే సర్వజనులు చిట్ట చివరి స్థానంలో కైవల్యం పొందాలనేటువంటిది. అది మానసికంగాను శారీరకంగాను ఆత్మపరంగాను కూడా జరగాలని సిద్ధుల యొక్క సంకల్పం. కాబట్టి నేను ఎపిసోడులో ఒక హాఫ్ అన్ అవర్ కార్యక్రమంలో కొన్ని కొన్ని విషయాలు చెప్పొచ్చు, కొన్ని కొన్ని విషయాలు చెప్పలేకపోవచ్చు. అది సందర్భానుసారంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఎపిసోడ్ అన్లిమిటెడ్ అయినప్పుడు కొన్ని విషయాలు మనం పరిపూర్ణంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ కిందటి ఎపిసోడ్లో కొన్ని మెటలర్జీకి సంబంధించినటువంటి విషయాలు మనం మాట్లాడుకున్నాం కదా. అలాగే ఈరోజు మన టాపిక్లో మెటలర్జీకి సంబంధించిన లోకశాస్త్రానికి సంబంధించినటువంటి ఒక కొన్ని విషయాల్ని మనం చిట్కాల రూపంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకి మనకి రాగికి సంబంధించినటువంటి విషయాలు ఈరోజు మన ఎపిసోడ్లో తెలుసుకుందాం. చాలామందికి ఈ మధ్యకాలంలో మలమూత్రాల యొక్క ఇబ్బంది కలుగుతూ ఉంది. ఉదాహరణకి ఉదయం లేవగానే మలమూత్రాల విసర్జన అనేటువంటి జరగాలి. కానీ చాలామంది రాత్రి 12 గంటలకు 1 గంటలకు పడుకుంటే వాడు ఎప్పుడు లెగుస్తున్నాడో తెలియదు, ఎప్పుడు 1, 2 అవుతుందో వాడికి తెలియదు. ఆడి శంకలు బాగా ఎక్కువయ్యి వారికి మూల శంకలు వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఈ శంకా నివృత్తి కోసం ఎప్పుడు పడుకోవాలి ఎప్పుడు పడుకోకూడదు అనేటువంటిది మనకు వైద్యశాస్త్రంలో చెప్పబడింది. ఉదాహరణకి ఏ వ్యక్తి ఎప్పుడు పడుకోవాలి ఎప్పుడు పడుకోకూడదు అనేటువంటి విషయాలు దినచర్య అనేటువంటి దాంట్లో మనకి ఆయుర్వేద శాస్త్రంలోనూ అలాగే సిద్ధ వైద్యంలో కూడా చెప్పబడింది.
చాలామంది అంటూ ఉంటారు, మాకు నైట్ షిఫ్ట్ అండి అంటారు. నైట్ షిఫ్ట్ ఏమిటి? డే షిఫ్టు, నైట్ షిఫ్ట్ రెండు షిఫ్ట్లు ఉంటాయి కదా. మరి నైట్ షిఫ్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా పాటించడం వల్ల వాళ్ళకి లేచిన వెంటనే మోషన్ అవుతుంది? అలాగే డే షిఫ్ట్ ఉన్న వాళ్ళకి ఎలాగా ఉదయం లేచిన వెంటనే మలమూత్రాలు అవ్వాలి. అలాగ అవ్వటానికి ఏమి చేయాలనేటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ యాంత్రిక యుగంలో ఏ మనిషి ఎప్పుడు పడుకుంటున్నాడో తెలియదు, ఎప్పుడు లెగుస్తున్నాడో కూడా ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ముడ్డే మూల కారణం సర్వవ్యాధులకునని ఎవరైతే మహాత్ములు ఎవరో చెప్పారో తెలియదు, కానీ రోజు కూడా ఎవరికైతే మలమూత్రాలు ప్రశాంతంగా వెళ్తాయో వారిలో ఉండేటువంటి మలినాలన్నీ కూడా బయటకు పోతాయని మనకి శాస్త్రంలో చెప్పబడింది. మరి శారీరకమైన శుద్ధికి మలమూత్రాలు అనేటువంటిది నిరాటంకంగా చాలా సుఖవంతంగా జరగాలి కదా. అటువంటివి జరగటానికి సిద్ధ వైద్యంలో రాగి పాత్ర యొక్క విశేషాన్ని చెప్పడం జరిగింది. ఆ రాగి పాత్రకు సంబంధించినటువంటి కొన్ని విశేషాలు చెప్పుకోవడంతో పాటుగా మరి కొన్ని ఉపలబ్ధమైనటువంటి లేదా కొన్ని విషయాలను మళ్ళీ దాని గురించి చర్చించుకుందాం. ఈరోజు మలమూత్రాలకు సంబంధించినటువంటి మెటలర్జీకి సంబంధించినటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. ఇందులో రాగికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని మీకు ప్రస్తావన చేయటానికి ప్రయత్నం చేస్తాను. అదేమిటంటే, చాలామంది రాగి పాత్రలో నీళ్లు తాగటం వల్ల మోషన్ ఫ్రీగా అవుతుందని, మంచిదని, ఆరోగ్యం అని చెప్తున్నారు. రాగి పాత్రలో నిజంగా నీళ్ళు తీసుకోవటం వల్ల మలమూత్రాలు అవుతాయా? ఎవరికి అవుతాయి? ఎందుకు అవుతాయి? ఎందుకు తీసుకోకూడదు? ఎందుకు తీసుకోవాలి అనేటువంటిది ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఇది నేను చెప్పేటువంటి విషయం అంతా కూడా సిద్ధ సాంప్రదాయంలో ఉండేటువంటి విషయం మాత్రమే ప్రస్తావన చేస్తున్నాను. వారు చెప్పినటువంటి వాటిల్లో ప్రతి పదార్థానికి ఒక ద్రవ్యగుణం ఉంటుంది. ద్రవ్యగుణం అంటే రస, గుణ, వీర్య, విపాక, ప్రభావ కర్మలు అనేటువంటివి. ఇది ఆయుర్వేద వైద్య శాస్త్రం కూడా అంగీకరించినటువంటి విషయం. అలాగే హోమియోపతి శాస్త్రము, అలాగే అలోపతి, అలాగే యునాని, అన్ని వైద్య శాస్త్రాలు కూడా ద్రవ్యగుణము అంటే మనకి ఫార్మకోపియా అంటాం కదా, మరి అటు ఏమంటే ఫార్మకోపియాలో బేసిక్ ఫండమెంటల్ రూల్స్ అనేటువంటివి ఉంటాయి. ఈ బేసిక్ ఫండమెంటల్ రూల్స్లో వారు ద్రవ్యగుణాన్ని పాత్రను బట్టి కూడా చెప్పడం జరిగింది. అంటే మనం వండేటువంటి పాత్ర, తాగేటువంటి నీటి యొక్క పాత్ర, అలాగే మనం ధరించేటువంటి లోహాల యొక్క విశేషాలు ఏవి ఉంటాయో అనేటువంటి విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది.
ఉదాహరణకి రాగి పాత్రలో నీళ్లు తీసుకుంటే ఏం జరుగుతుందనే విషయం గురించి మాత్రమే ఈరోజు మనం తెలుసుకుందాం. మరిన్ని ఎపిసోడ్లో మరో కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రాగి అనేటువంటి ఒక పాత్రకి లేదా లోహానికి ఉండేటువంటి గుణాలు కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్లయితే ఈ రాగి పాత్రకు సంబంధించి కషాయ తిక్త రసాలు ఉంటాయి. అంటే కషాయ రుచి ఉంటుంది, తిక్తము చేదు రుచి ఉంటుంది, కటు రసం కూడా ఉంటుంది, అంటే కారంగా ఉంటుందట. సో ఈ మూడు రుచులు ఉంటాయని మనకి సిద్ధులు చెప్పడం జరిగింది. అలాగే ఆయుర్వేద వైద్య గ్రంథాల్లో కూడా చెప్పడం జరిగింది. మరి గుణాలు ఏ గుణాలు ఉంటాయి? సాధారణంగా రాగి పాత్రకి లఘు గుణం ఉంటుంది, అంతేకాకుండా దాంట్లో రూక్ష గుణం ఉంటుంది. లఘు గుణం అంటే తేలిక గుణం, రూక్ష గుణం అంటే ఎండించే గుణం, అంటే శరీరాన్ని కృషింపజేసేటువంటిది, స్థౌల్యాన్ని హరించేటువంటి క్యాపబిలిటీ ఉండేటువంటిది. అలాగే కషాయ రుచిలో గ్రాహి అన్నిటిని తన వైపు లాగుకునేటువంటి గుణాన్ని కషాయ రసంలో ఉంటుంది. రసమైంది, గుణమైంది. వీర్యము, రాగి పాత్రలో నీరు వేసుకున్నప్పుడు మనకి ఉష్ణత్వం పెరుగుతుంది, అంటే ఉష్ణవీర్యము. రాగి అనేటువంటిది ఉష్ణవీర్యం. ఎందుకనంటే మీకు జ్యోతిష్ శాస్త్రంలో కూడా కుజ సంబంధమైనటువంటి లోహం కింద మనకి రాగిని చెప్పడం జరుగుతుంది. కుజుడు భూమి యొక్క పుత్రుడు, అందున వేడైనటువంటి శరీరం కలిగినటువంటి వాడు, కుర్రవాడు, అంటే యుక్త వయసులో ఉండేటువంటి వాడు, యుద్ధ ప్రీతి కలిగినటువంటి వాడు. కాబట్టి అతనికి ఉష్ణ స్వభావం ఉంటుంది. అలాగే రాగిని చాలామంది సూర్యుడికి ప్రతీకగా కూడా చెప్పినటువంటి దాఖలాలు కూడా మనకి కనిపిస్తుంటాయి. అంటే గ్రహాలకి లోహాలకి సంబంధాన్ని గురించి కూడా మనకి సిద్ధ వైద్యంలో చెప్పబడింది. మనం ఆ టాపిక్లోకి వెళ్లకుండా కేవలము ఈ పానీయం గురించి మాత్రం మాట్లాడుకోవాలి కాబట్టి ఆ టాపిక్ని మళ్ళీ ఎపిసోడ్ వచ్చినప్పుడు దాని గురించి చెప్తాను. అయితే రసమైంది, గుణమైంది, వీర్యమైంది. విపాకము అంటే రాగి లోహములో కన ఏదైనా పదార్థాన్ని మనం వేసి వెచ్చ చేసినప్పుడు ఏ గుణాలు వస్తాయి, లేదా పాత్రలో ఉంచినప్పుడు ఏ గుణాలు వస్తాయి అంటే కనుక కటు విపాకం చెందుతుంది, మధుర విపాకం చెందుతుంది. కాబట్టి కటు విపాకం అంటే తేలికపాటి విపాకం. అంటే ఇక్కడ రాగి పాత్ర అనేటువంటి దాన్ని వాడడం వల్ల లఘు విపాకం పొందుతుంది లేదా కటు విపాకం పొందుతుంది అని చెప్పారు. ఇక గుణాలకు వచ్చేటప్పటికి మీకు ఇందాక నేను చెప్పినట్టుగా లఘు రూక్ష గుణాలు అనేటువంటివి ఉంటాయి.
ఇది రాగి లోహం యొక్క ద్రవ్యగుణం. ఈ రాగి లోహంలో ఉండేటువంటి దాంతో మనం ఒక పాత్ర తయారు చేసుకున్నాం. ఈ పాత్రలో మనం ఏం చేసాము, అప్పుడే పారేటి సెలయేరులోంచి తెచ్చినటువంటి నీరు కానీ, చలనత్వం కలిగినటువంటి నీరు కానీ, లేదా మురికి వాసన లేనటువంటి నీరు కానీ తీసుకొచ్చి అందులో పోయాలి. అప్పుడు రాగి పాత్రను శుభ్రంగా కిలుము లేకుండా తోముకోవాలి. ఇప్పుడు నిలవైనటువంటి నీరు తీసుకోవడం వల్ల ప్రతి మనిషి కూడా నిస్తేజుడవుతాడు. వారికి గ్యాస్ట్రిక్ సంబంధమైనటువంటి రోగాలు వస్తాయి. కాబట్టి ఈరోజు మనకు వాటర్ బాటిళ్ళు 10-15 రోజులు ఫ్రిడ్జ్లో దాచుకున్నటువంటి వాటర్ బాటిల్ మంచిగా తాగుతున్నాం కదా, దానివల్ల ఏం జరుగుతుందని మన సిద్ధులు చెప్పారు తెలుసా? అందరికీ మలబద్ధకం అనేటువంటి మంచి రోగం వస్తుంది, గ్యాస్ట్రిక్ అనేటువంటి రోగం వస్తుంది, మనం ఎంత సంపాదించినా తినలేనటువంటి అజీర్తి రోగాలు వస్తాయి. కాబట్టి ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ప్యాంటాప్ డిఎస్ఆర్ వేసుకోండాను, లేకపోతే త్రిఫల చూర్ణాలు వేసుకోండాను, మళ్ళీ మేమే వైద్యాలు చెప్తాం. కాబట్టి ఎప్పుడూ కూడా చలనత్వం కలిగినటువంటి నీటిలో జీవత్వం ఉంటుంది. అటువంటి నీరు ఫ్రెష్గా ఉండేటువంటి వాటర్ని మాత్రమే తీసుకోవాలి. కానీ నిల్వ నీరుని కానీ నిల్వ ఆహారాన్ని కానీ ఎట్టి పరిస్థితిలో తీసుకోకూడదు. అది అగ్నిమాంద్యాన్ని కలిగిస్తుంది. నిల్వ జలాన్ని గనక తీసుకున్నట్లయితే అగ్నిమాంద్యము అంటే ఆకలి లేకుండా చేస్తుంది. అందున గురుత్వం అయిపోతుంది. అంటే గురుత్వం అంటే ఆకలి వేయకుండా ఎక్కువసేపు ఉండాలి అంటే ఏం చేయాలి? ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగాలి. అప్పుడు ఆకలి తగ్గుతుంది అన్నమాట. ఎందుకని? ఉష్ణానికి శీతలం ఆపోజిట్ కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. మరి రాగి పాత్రలో రాత్రి నీళ్ళు వేసుకుంటున్నాం, పొద్దున్న తాగుతున్నాం కదా, మరి అప్పుడు నిల్వ అయినటువంటి నీరే కదా. ఏం జరుగుతుందంటే రాగి పాత్రలో ఉండేటువంటి గుణంలో ఉష్ణ గుణము అలాగే లఘు గుణము ఉంది కదా, అది నీటికి సంక్రమించి ఆ నీళ్లు ఒకరోజు పాడైపోకుండా చేసేటువంటి క్యాపబిలిటీ దానికి ఉంది. అంతేకాకుండా మలమూత్రాలని రోక్షత్వం చేసేటువంటి క్యాపబిలిటీ కూడా ఆ నీటికి ఉంది. కాబట్టి అంటే స్థూలకాయం కలిగిన వారు, మలమూత్ర విసర్జన సరిగ్గా చేయలేని వారు, మలబద్ధకం కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారు రాత్రి తోమినటువంటి రాగి పాత్రలో ఉంచబడినటువంటి నీరుని ఉదయమునే పరగడుపునే తాగినప్పుడు వారికి 3 రోగాలు తగ్గుతాయని మనకి శాస్త్రంలో చెప్పబడింది. మరి రాగి పాత్రలో వేడి నీళ్ళు వేయొచ్చా? రాగి పాత్రలు ఎట్టి పరిస్థితుల్లో వేడి నీళ్ళు వేయకూడదు. వేడి నీళ్ళు వేస్తే ఏమవుతుంది? వారికి మళ్ళీ మలబద్ధకం వస్తుంది. మీకు అర్థమవుతుందా? ప్రతి విషయము అంటే సిద్ధులు ఏ నీళ్లు వేయమన్నారో ఆ నీళ్ళే వేయాలి, ఎప్పుడు తాగమన్నారో అప్పుడే తాగాలి, విరుద్ధంగా ఎప్పుడు పరిస్థితుల్లో చేయకూడదు. మరి సిద్ధులు చెప్పినటువంటి దాంట్లో ఏ రోజు రాగి పాత్ర ఆ రోజు కనుక తోమలేదనుకోండి, రాగికి కొన్ని దోషాలు ఉంటాయి. అందులో ఒకటి సాంక్రమిక దోషాలు. మనకి రాగి పాత్ర 2-3 రోజులు తోమకపోతే ఏమవుతుంది? కిలిమ ఏర్పడుతుంది. లేదా ఎస్టేట్ల కిందో లేకపోతే దానికి సంబంధించిన నీలం రంగులో ఒక కిలిమ ఏర్పడుతుంది. దానికి కషాయ రుచి ప్రధానంగా ఉంటుంది. అది చర్ది రోగాన్ని కలిగిస్తుంది. చర్ది అంటే ఏమిటి? వాంతులు అయ్యేటువంటి రోగం ఏదైతే ఉందో, వాకరింపు ఏదైతే ఉందో, ఏది తినాలనిపించకపోవడం అనేటువంటి ఏది రోగం ఉందో ఆ రోగాన్ని అదే కలిగిస్తుంది. చూసారా, పాత్రను వాడినప్పుడు నీటి యొక్క గుణాలను హెచ్చింపజేసి మనకి కావలసినటువంటి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అదే పాత్ర నిర్లక్ష్యం చేసి ఉంచామనుకోండి, అదే రోగాన్ని కలిగిస్తుంది. కాబట్టి శుభ్రత, పరిశుభ్రత అనేటువంటిది ప్రతి పదార్థంలో కూడా స్వచ్ఛమైన దాన్ని మనం ఎంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే స్వచ్ఛమైనటువంటి ఆహారము, కలుషితం లేనటువంటి ఆహారం తీసుకున్నామో ఆరోగ్యమే మనకి మహాభాగ్యం కదా. మరి చతుర్విధ పురుషార్థాలకి మనకి ఆరోగ్యంగా ఉండాలనుకునేటువంటి వారు నిలవలేనటువంటి రాగి పాత్రలో వారి స్థితిని తగ్గట్టుగా ఎన్ని నీళ్ళు తాగాలి అంటే వారు కొన్ని నీళ్లు తాగడం వల్ల ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు. అంటే శ్రమ కానీ బడలిక కానీ ఏమీ లేకుండా ఉండేలాగా వాళ్ళు పావు లీటర్ పావు లీటర్ అయితే పావు లీటరు, లీటర్ అయితే తాగినా నాకు ఇబ్బంది లేదనుకుంటే అంత తాగాలి తప్ప 2 లీటర్లు 3 లీటర్లు తాగమని మనకైతే సిద్ధ వైద్యులు అయితే చెప్పలేదు. కాబట్టి నీరు తాగేటప్పుడు నియమం ఉంది, ఆ పాత్రలో కూడా ఏ పాత్రలో వాడితే ఏ రోగాలు తగ్గుతాయో కూడా నియమం ఉంది. కాబట్టి సంప్రదించినటువంటి వైద్యుడిని అడిగి మీ యొక్క శరీరతత్వాన్ని అనుసరించి ఆ పాత్రని ఎంచుకోవాలి. రాగి పాత్రని వాడేటువంటి వారు శీతల శరీరతత్వం కలిగిన వారై ఉండాలి. కాబట్టి స్థూలకాయలు మాత్రమే వాడాలి, కానీ సన్నంగా బక్కపలచగా ఉండేటువంటి వాత శరీరం మాత్రము రాగి పాత్రలో నీళ్లు తాగకూడదు. చూశారు కదా ఆరోగ్యం మహాభాగ్యం యొక్క రాగి పాత్ర యొక్క ఔన్నత్యం గురించి, అలాగే సిద్ధుల యొక్క గొప్పతనం గురించి మనం ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకున్నాం. మరొక ఎపిసోడ్లో మరొక విషయంతో మీ ముందు ఉంటాము. చూస్తూనే ఉండండి. నమస్కారం.